అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్నప్పుడు పనిచేస్తున్నానండి రెండు వేల ఇరవై ఒకటి నుండి నా హస్బెండ్ కేసు సురేష్ గారు ఆయన కొల్లిబారు పోలీస్ స్టేషన్లో ఫోన్ చేస్తారు పనిచేస్తున్నట్ సార్ అయితే ఆయన ఇద్దరితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారండి ఆ ఇద్దరు ఏదిస్తుంటే నేను పోయిన సంవత్సరం నవంబర్ మూడో తారీఖున తాడిక ఎఫ్ఐఆర్ చేశానండి వాడివరకు ధనలక్ష్మి గుంటూ మరియు మా అమ్మాయి మీద మా హస్బెండ్ మీద ముగ్గురి మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మరి అమ్మ అమ్మాయి సైలెంట్ అయిపోయింది అండి ఈ రాజవాడకి ధనలక్ష్మి అనే అమ్మాయి అయితే అప్పటి నుండి నన్ను వెంబడిస్తూనే ఉందండి నన్ను చంపడా డ్యూటీకి వస్తున్నా పోతున్నా నాకు వార్నింగ్లు ఇస్తుందండి నన్ను రీసెంట్గా రెండో తారీఖున మోడీ గారు వచ్చే రోజు బాబుని స్కూల్ దగ్గర దింపటా అని వెళ్తే వాళ్ళ హస్బెండ్ బండి మీదతో కూడా నాకు రాయిస్ రేసి ఉమ్మస్తా వెళ్ళిందండి అప్పుడైతే నేను సిఐ గారితో కూడా మాట్లాడొచ్చానండి మొన్న మొన్న పద్నాలుగో తారీఖు నైట్ తన హస్బెండ్ ఫోన్ నుండి నాకు ఫోన్ చేసి ఇద్దరు బెదిరించారండి తనైతే వసే కుసుమా నిన్ను పుట్టించిన దగ్గరికి పంపిస్తానని చెప్పి నాతో ఛాలెంజ్ చేసిందండి అయితే మొన్న ఆదివారం మా హస్బెండ్ పొద్దున్నే నాకు నాలుగున్నరకు ఫోన్ చేసి అప్పటి నుండి నా పిల్లల్ని కేసు పెట్టిన దగ్గర నుండి నా ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని నేను గుంటూరులో ఉంటున్నానండి నా హస్బెండ్ లామ్లా మా ఓన్ హౌస్లో ఉంటున్నాడండి అయితే తను నా హస్బెండ్ నా పిల్లల దగ్గరికి నా దగ్గరికి రానిట్లేదండి ఏందా ఏందా అంటే ఈ అమ్మాయి వెళ్తుందండి పొద్దున పూటే సాయంత్రం మాకు రెండు నెలలు శాలరీలు పడక నేను పిల్లలు నరక అనుభవించావండి తింటవి తిండి కొడలేక నా భర్త నా దగ్గరికి రావటం లేదండి మొన్న శనివారం ఒక్కరోజు వచ్చాడండి వచ్చి ఏంటి ఏంటి అన్నాడు నువ్వు ఇక్కడికి రా మనం ఉందామని అడిగినప్పుడు నేను ఇక్కడికి రాను అన్నాడండి ఆదివారం తెల్లవారుజామున డ్యూటీ నుండి దిగి ఇంటికి వెళ్తా లాం వస్తావా అని ఫోన్ చేశాడు సార్ నేను రాలేను లామ్ అన్నానండి అని ఎందుకు ఒక్కదాన్ని అట్ట పడుకుంటే పిల్లలు గుర్తొచ్చి నా భర్త గుర్తొచ్చి ఏడ్చుకుంటా ఆదివారం సోమవారం సెలవే కదా నా హస్బెండ్ దగ్గరికి వెళ్దామని చెప్పి నేను ఆరున్నరకు బయలుదేరి లాం వెళ్ళానండి వెళ్ళేసరికి నా హస్బెండ్ లేడు ఇంట్లో నైట్లేస్ లైట్ లేస్ ఉంటే వస్తాడు కదా అని కూర్చున్నానండి కరెక్ట్గా ఏడు మగ ఏడు ఏడు ఈ అమ్మాయి నెక్కించుకొచ్చాడండి రాజువరపు ధనలక్ష్మిని రాజువరపు ధనలక్ష్మి ఎక్కించుకొచ్చినప్పుడు ఈ అమ్మాయి టీ లోపలికి వచ్చింది ఏంటే నువ్వు నా ఇంటికి వచ్చావంటే నన్ను ఎగ్గర కొట్టింది సార్ అంత దూరం పడ్డానండి నేను నా ఇల్లు సురేష్ నా మగుడు ఇది నా ఇల్లు నా మగుడు నా ఇల్లు అని కొట్టిందండి కొడతాం కొడతాం అంత దూరంలో పడ్డా నేను లెగిసే నాకు కారం నా కళ్ళల్లో చల్లేసిందండి నాకు అసలు కళ్ళు కనపడలేదండి మనుషులు లేదు ఆ బర్ణే మా హస్బెండ్ లోపలికి ఏదో తీసుకొస్తాక దేనికో వెళ్ళాడు వెంటనే వచ్చి ఏదో పొడి ముందు బిడలు కలిపి ముక్కు మూసి నోట్లో పోసేసిందండి నాకు నేను అరుస్తానే ఉండానండి ఈ వాళ్ళకి వేసుకొని కొట్టిందండి అసలు అన్నీ కూడా రాసినాక వాసిపోయినాయి కొట్టి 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 మా చేతికి కారం గడుపుకుంటానని లోపలికి వెళ్ళిపోయారండి ఇంకా వాళ్ళిద్దరం లాక్ చేసేసి కళ్ళు కనపడతలా లేకుంటే పంపు వెళ్ళాడు కళ్ళు కడుక్కొని నాకు ఈజీ తాడుకుంటే సీఐ గారికి ఫోన్ చేశానండి సార్ ఇది సార్ పరిస్థితి ధనలక్ష్మి నా భర్త వచ్చి నన్ను కొట్టి నా నోట్లో చేసింది సార్ అన్నప్పుడు సిఐ గారు ఎస్ఐ గారిని పంపారండి ఎస్ఐ గారు వచ్చి మొత్తం చూసుకుని ముందు నిన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలమ్మా అని చెప్పి సారే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళారండి